Welcome to D Y News.
ప్రజా సమస్యల పరిష్కార వేదిక గ్రీవెన్స్ ముప్పై నాలుగు దరఖాస్తులు స్వీకరణ జిల్లా కలెక్టర్ రాహుల్ రాజ్. సోమవారం కలెక్టరేట్లోని కాన్ఫరెన్స్ హాల్లో జరిగిన ప్రజావాణి కార్యక్రమంలో జిల్లాలోని వివిధ ప్రాంతాల నుండి వచ్చిన ప్రజలు తమ సమస్యలపైన జిల్లా కలెక్టర్ కు వినతులు సమర్పించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ గ్రీవెన్స్ దరఖాస్తులను పరిష్కరించడంలో వివిధ శాఖల అధికారులు బాధ్యతాయుతంగా పనిచేయాలన్నారు. గ్రీవెన్స్ దరఖాస్తులకు అధికారులు అధిక ప్రాధాన్యతనిస్తూ సత్వర పరిష్కారం చూపి ప్రజలకు ఊరట కల్పించాలన్నారు. ప్రతి వారం వచ్చే వినతులను ఎప్పటికప్పుడు ఆయా దరఖాస్తులను ప్రాధాన్యత క్రమంలో పరిశీలించి ప్రజల సమస్యలను పరిష్కరించాలన్నారు. క్షేత్రస్థాయిలో అర్జీదారుల సమస్యలు పరిష్కారం అయ్యేలా చూడాలన్నారు. ఈనాటి ప్రజావాణి కార్యక్రమానికి ముప్పై నాలుగు దరఖాస్తులు స్వీకరించడం జరిగిందని, ధరణి పదహారు, పెన్షన్ మూడు, ఉపాధి కోసం రెండు, ఇతర సమస్యలు పదమూడు దరఖాస్తులు ఉన్నాయి. ఈ ప్రజావాణి కార్యక్రమంలో అదనపు collector Nagesh, Z P C E O Ellaiah, D R D O P D Srinivasarao, సంబంధిత ఇతర శాఖల అధికారులు తదితరులు పాల్గొన్నారు.
దాని మీద అడ్డం చేస్తుంది సార్.
ఇప్పుడు మీరు పంట వేసుకొని
వేసుకొని ఇస్తలేరు, వేసుకొని ఇస్తలేరు.
ఇప్పుడు మొన్న వేసుకోలేదా మీరు?
మొన్న మొన్న కూడా చేస్తే కూడా జేసీ అది లెవెన్ ట్రాక్టర్ తీసుకుపోయి అది చేస్తే కానీ ఆఫ్ చేస్తారు సార్.
ఇంతకుముందు మీకు పాస్బుక్లు వచ్చినాయా మరి?
ఉన్నాయి సార్, పాస్బుక్లు ఉన్నాయి అన్నీ. అవే జిరాక్స్ సార్.
కొత్త పాస్బుక్లు రాలేదా?
కొత్త సార్, అందరికీ వచ్చేసినాయి సార్, అందరికి వచ్చి.
అందరికి కొత్త పాస్బుక్లు వాళ్ళు ఎట్లా ఆపుతారు?
అదే సార్, దాని గురించి ఏమన్నా ఏమన్నా అంటే
సార్
రెవెన్యూ సార్లు కూడా వచ్చారు సార్. అక్కడ వచ్చి మీరు ఎందుకు ఎందుకు ఆపుతారు అని అలా అడిగితే సరే అన్నారు. మళ్ళీ మళ్ళీ మధ్యలో నుంచి మళ్ళీ అది అది ఆపుతారు సార్.
మిస్సింగ్ సర్వే ఇది ఎప్పుడో రెండు వేల రెండు ఇరవై రెండుది కదండి.
లేటెస్ట్ అప్డేట్ కోసం ఇప్పుడే మా ఛానల్ ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ ని క్లిక్ చేయండి.